Residentialplots.in.
Search simply, find easily, invest wisely. సార్వత్రిక ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు భయాందోళనకు గురవుతున్నారా అంటే అవునని అంటున్నారు రాజకీయ విమర్శకులు, విశ్లేషకులు. అయితే ముఖ్యంగా ఈ విషయంలో ముఖ్యమంత్రి chandrababu naidu టెన్షన్ టెన్షన్ గా ఉన్నారట. తాము మళ్లీ అధికారంలోకి వస్తామా లేదా, ప్రజలు tdp ఎమ్మెల్యేలపై ఏమనుకుంటున్నారు, tdp పరిపాలన ఏ విధంగా ఉంది అనే విషయంపై చంద్రబాబు దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వచ్చే ఎన్నికలు ఇటు అధికార పార్టీ నాయకులకు అయినా అటు ప్రతిపక్ష పార్టీ నాయకులకైనా 2019లో గెలుపు అనేది కీలకం. అందుకే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎర్రని ఎండని సైతం లెక్క చేయకుండా ప్రతిష్టాత్మకంగా పాదయాత్ర కూడా చేస్తున్నారు. ఈ పాదయాత్ర రాయలసీమలోని 4 జిల్లాలను అలాగే కోస్తాలోని 5 జిల్లాలను పూర్తి చేసుకుని ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో నిర్విరామంగా కొనసాగుతోంది. ఈ పాదయాత్రలో జగన్ కు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పడుతున్న తీరును చూసి అధికార నాయకుల గుండెల్లో శతాబ్ది ఎక్స్ప్రెస్ ట్రైన్ పరుగులు తీస్తోంది. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అవటం ఖాయమని, మళ్లీ tdp ప్రతిపక్షంలో రావటం ఖాయమని భావిస్తున్నారట. అయితే ఇదే విషయంపై ముఖ్యమంత్రి chandrababu naidu కూడా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ సర్వే ప్రకారం ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా వైసీపీ అధికారంలోకి రావటం ఖాయమని తేలింది. దీంతో chandrababu naidu సంచలన నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. 2019లో జగన్ ముఖ్యమంత్రిగా తాను ప్రతిపక్ష నేతగా ఉండలేనని భావించి రాష్ట్ర బాధ్యతలను చంద్రబాబు తన కుమారుడు మంత్రి లోకేష్ కు అప్పగించి ఆయన జాతీయ రాజకీయాల్లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో చంద్రబాబు తన సొంత జిల్లా కుప్పం నుంచి పోటీ చేస్తూనే ఎంపీగా పోటీ చేయాలని భావిస్తున్నారట. అందుకోసం నెల్లూరు లేక ఒంగోలులో పోటీ చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఇక ఇది కుదరకపోతే రాయలసీమ పరిధిలో ఉన్న ఏదో ఒక పార్లమెంట్ స్థానంలో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారని వార్తలు వస్తున్నాయి. ఇక నుంచి tdp ఓడినా గెలిచినా కూడా జాతీయ రాజకీయాల్లో ఉంటూ రాష్ట్రంలో చక్రం తిప్పాలని చంద్రబాబు చూస్తున్నారట. చూద్దాం వచ్చే ఎన్నికల్లో ఏం జరుగుతుందో.
Hi viewers, please subscribe Janahitam TV. Profit కోసం కాకుండా ఫ్యాషనేట్స్ చేస్తున్న ఈ టీం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.